ప్రభునందు ప్రియమైన సార్వత్రిక క్రైస్తవ సంఘం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా సర్వశుభాలు కలుగునుగాక. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ, అంతేకాదు ప్రపంచంలో ఉన్న అన్ని భాషల వారి కొరకు ప్రార్థన చేస్తూ, అందరి కొరకు, విశేషంగా తెలుగు వారికి, ఈ తెలుగు అర్థమయ్యి చేసుకునే అందరికీ ఈ సందేశాలు, బైబిల్ లేఖనాలు అందించాలనే ఆత్మభారంతో, దైవ ప్రత్యక్షతతో, దేవుని ప్రేరేపణతో ఈ మాటలు మీకు అందిస్తున్నాం. ఈరోజు మన అంశం ఏంటంటే భార్యాభర్తల సంబంధం ఎలాంటిది, భార్యాభర్తల సంబంధాలు, బంధాలు. చూడండి, పెళ్ళంటే చాలామంది ముందుగా ఎలా ఆలోచిస్తారంటే శరీర ఇచ్చలు తీర్చుకునే విధంగా అనుకూలం కోసం చూస్తారు. శరీర సంబంధాలు, సో శరీరాకర్షణ బట్టి పెళ్ళి చాలా మ్యాక్సిమం 100కి 90% అనుకోవచ్చు. శరీరాలను చూసి, మనుషులను చూసి, ఎత్తు, ఎరుపు, అదే కలర్, ఇవన్నీ చూస్తారు. చూసి బాగున్నారా, డబ్బున్న వాళ్ళైనా, డబ్బు ఉందా, అందం ఉందా, హైటు వెయిట్ అన్నీ మనకు అనుకూలంగా ఉన్నారా, ఈ బాహ్యమైనటువంటి వాటి విషయంలో చూసి సాటిస్ఫాక్షన్ చెంది తృప్తి పొంది బాగుందని చెప్పి శరీరాన్ని బట్టి, బాహ్యమైన రూపురేఖలను బట్టి చేసుకుంటారు. అది దాన్ని ఏమంటామంటే శరీర సంబంధం, బంధం. భార్యాభర్తల బంధంలో మొదటి బంధం శరీర బంధం. ఎన్నన్నా ఎవరు ఎన్నన్నా కానీ వాస్తవంగా పెళ్లి చేసుకునేది అందుకోసం. కామతప్తులగుతు కంటే పెళ్లి చేసుకున్నట్టు మేలు, తప్పులేదు. కానీ అదే సమయంలో బాగా గుర్తుంచుకోవాల్సిన మరో బంధం ఏంటంటే, ఎప్పటికీ కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఒకరినొకరు ఎడబాయకూడదు, విడవకూడదు. ఇది మత్తయి సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో యేసు ప్రభు వారు చెప్తున్న ఆ భార్యాభర్తలకు ఉండే సంబంధం గురించి చెప్పినప్పుడు శిష్యులు ఏమన్నారంటే, భార్యాభర్తలకు ఉండు సంబంధం ఇట్టిదైతే పెళ్లి చేసుకోవటం యుక్తం కాదన్నారు. చూసారా ఎంత వాళ్ళు శిష్యులు, యేసుక్రీస్తు వారి శిష్యులు, అప్పుడు వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయింది.
కొంతమంది పెళ్ళి అవ్వకపోవచ్చు. భార్యాభర్తలకు ఉన్న సంబంధాన్ని గురించి యేసు ప్రభు చెప్పాడు. అంటే ఎట్టి పరిస్థితుల్లో భార్యాభర్తలు ఎడబాయకూడదు. మరణం తప్ప ఏది కూడా వాళ్ళిద్దరిని ఎడబాయకూడదు. మధ్యలో చాలామంది వాళ్ళని ఎడబాయటానికి, ఎడబాసేలాగా చేయటానికి ఎన్నో రకాలైన రకరకాల ప్రయత్నాలు మూడో వ్యక్తులు చేస్తారు. అలా చేయకూడదు. తర్వాత ఒకరినొకరు కూడా ఎడబాయటానికి ప్రయత్నం చేయకూడదు. ఎడబాసే మార్గాలు దారులు కూడా చూడకూడదు. ఒకరికొకరు మోసం చేసుకోవద్దు, ఒకరికొకరు అన్యాయం చేసుకోకూడదు, ఒకరికొకరు ఎడబాయటానికి ప్రయత్నాలు చేయొద్దు. అందుకు తగినటువంటి ఏ విధమైన ప్రయత్నం చేసినా అది మీకు చాలా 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 నష్టమే, కష్టమే, అవమానమే. బ్రతుకంతా కూడా బ్రతకదు. తర్వాత చచ్చినాక కూడా చీ పలానోళ్ళరా చీ అనేలాగా ఉంటుంది ఆ బ్రతుకు. కనుక గమనించిన భార్యాభర్తల బంధాలు మొట్టమొదటిగా మొదటి బంధం ఏంటి అన్నాము అంటే శరీరం ఇచ్చలను తృప్తిపరచుకోవటానికి, కోరికలు తీర్చుకో తప్పు లేదు. వివాహం చేసుకుని భార్యాభర్తలు అనురాగంతో ఆనందంతో శారీరకంగా తృప్తి. చూడండి, చాలామంది పెళ్లి చేసుకుని భార్యాభర్తలు శారీరకంగా సంతోషంగా ఉంటుంది, ఏదో పాపం అనుకుంటారు. పాపం కాదు, అది ఘనమైంది, అది నిష్కలంకమైంది, పవిత్రం పవిత్రం పవిత్రం. హెబ్రీ పత్రిక 13:4 ఈ మాట మనం చూస్తాం. కనుక మొదటి బంధం ఏంటంటే శారీరకంగా, ఎంత సంతోషంగా ఉంటే శారీరకంగా అంత ఆశీర్వాదం. రెండవదిగా చూస్తే ఎన్నడూ కూడా ఎడబాయకూడదు. కఠినత్వం వచ్చినా, కోపం వచ్చినా, ద్వేషం వచ్చినా, ఈస వచ్చినా, సమస్య వచ్చినా, ఏమొచ్చినా కానీ ఎట్టి పరిస్థితులు ఎడకూడదు. ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు వారు సంఘానికిను క్రీస్తుకి, సంఘము యేసుక్రీస్తుకి ఉన్న బంధం ఎలాంటిదో అలాగే భార్యాభర్తల బంధం కూడా అట్లా ఉండాలంటాడు. క్రీస్తు సంఘం కొరకు తన ఎంత ప్రేమించాడో, తన ప్రాణం అర్పించాడు. సంఘం కూడా యేసుక్రీస్తు కొరకు అలాగే జీవించాలని ఎలా ఉందో బైబిల్లో, అలాగే భార్యాభర్తలు కూడా అలాంటి ప్రేమానురాగాలు కలిగి ఉండాలి. జీవితం ఎప్పుడూ అలా ఒకలాగా ఉండదు కదా. కష్ట సుఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, శరీర రుగ్మతలు వస్తాయి, అపవాది సమస్యలు వస్తాయి, మనుషుల ద్వారా సమస్యలు ఎన్నో రకాలైన అయినా సరే అన్నింటినీ జయించాలి. ఎన్నిటికీ కూడా ఎడబాయకూడదండి. అది రెండో బంధం, ఎడబాయని బంధం, విడవని బంధం. మూడవదిగా వీళ్ళిద్దరి మధ్యలో మూడో బంధం భార్యాభర్తల మధ్యలో ఉండవలసింది ప్రేమ బంధం ఉండాలి. ప్రేమ.
చూడండి, జ్ఞానము ఉప్పొంగ చేయను, ప్రేమ క్షేమాభివృద్ధి చేయను, క్షేమాభివృద్ధి కలుగు చేయను. అంటే ప్రేమ కలిగి ఉండాలి. స్త్రీ భార్య పురుషుని ప్రేమించాలి, భర్త ప్రేమించాలి. భార్య జ్ఞానం కలిగి ఉండాలి, పురుషుడు జ్ఞానం కలిగి ఉండాలి. భార్య కష్టపడాలి, భర్త కష్టపడాలి. ఉభయులు కష్టం చేత ఇద్దరికీ మేలు కలుగుతుంది. ప్రేమ ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? ప్రేమ ఉన్నప్పుడు జరుగుతుంది. ఇద్దరు మా చేసుకున్నాడు కనుక ఆయన తెచ్చి పెడతాడు, నేను కూర్చుని ఖర్చు పెడతా ఉంటానంటే అది ప్రేమ కాదు. ఆయన ఎంతో కష్టపడుతున్నాడు, నేను కూడా ఒక చేద్దాం అనుకోవాలి. అలాగే నన్నెంత రక్షిస్తున్నాడు కనుక కాపాడుతున్నాడు అని ఒకరికొకరు ప్రేమ ప్రేమ ప్రేమ, ఆ ప్రేమను వృద్ధి చేసుకోవాలి. కనుక ఇక నాలుగోది ఏంటంటే ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉండాలి. స్నేహబంధం, స్నేహబంధం. ఒక స్నేహితుల మధ్యలో ఎలాంటి దాపరికాలు లేకుండా, సిగ్గు లేకుండా ఏదున్నా వాస్తవాలు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటారో అలాగే భార్యాభర్తలు కూడా రహస్యాలు ఏమీ లేకుండా మాట్లాడుకోవాలి. అదే స్నేహబంధం. ఇక ఐదవది ఏంటంటే ఎప్పుడు కూడా సమాధాన బంధం కలిగి ఉండాలి. సమాధానం, సమాధానం అంటే ఏదన్నా పొరపాటు అనుకో సరి చేసుకుని ఒకరినొకరు సమాధానపరచుకోవాలి, సమాధానపరచుకోవాలి. భర్తకి కోపం వచ్చిందా ఆయన చల్లబడేలాగా ఆయన హృదయం మనసు చల్లబడేలాగా చేసుకోవాలి. భార్య కోపం వచ్చిందా నీ ద్వారా భార్యను కూడా సమాధానపరచుకోవాలి, సమాధానపరచుకోవాలి. ఇద్దరు మధ్యలో, ఇద్దరు మనసుల్లో ఆవేశాలు, కోపాలు, ద్వేషాలు, ఈర్ష్యలు, పగలు, ప్రతీకారాలు ఉండకూడదు. అప్పుడు సైతాన్ ఎంటర్ అయిపోతాడు. కనుక మొదటగా శరీర సంబంధం, భార్యాభర్తలకు ఉండవలసిన ఈ బంధాలు ఏంటంటే శారీరకంగా ఎంత కలిసి మెలిసి ఉంటే అంతగా మీకు ఆశీర్వాదం, అది తప్పు కాదు. రెండవదిగా చూస్తే ఈడువని ఎడబాయని బంధం. మూడవదిగా ప్రేమ, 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 ప్రేమ. నాలుగవదిగా స్నేహం, స్నేహబంధం. ఐదవదిగా సమాధానం అనే బంధం. ఈ బంధాలతో ఏ భార్యాభర్తలైతే జీవిస్తారో వాళ్ళ బంధం శాశ్వతము, శాశ్వత కాలం, శాశ్వతం, తరతరాలు తరతరాలు ఉంటాయి. వాళ్ళని ఆదర్శ దంపతులు అని చెప్పుకుంటారు. వాళ్ళ సంతానం తర్వాత సంతానం తరతరాలు వర్ధిల్లుతారు, ఆశ్రయించబడతారు. మరి మీ భార్యాభర్తల బంధంలో ఈ 5 అనుభవాలు ఉన్నాయా? లేనట్లయితే తెచ్చుకోండి, కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంతానము తరతరాలు దీవించి వర్ధిల్ల చేయునుగాక. భార్య కుటుంబ జీవితం, భార్యాభర్తల బంధాలని దేవుడు ఎంతో గౌరవిస్తున్నాడు.
ఎంతో ప్రేమిస్తాడు, ఎంతో సంతోషిస్తాడు. దేవుడు కోరింది దేవుడు మొట్టమొదటిగా చేసింది అదే కదా, పెళ్ళి. స్త్రీకి పురుషుడికి పెళ్లి చేసింది దేవుడే. అందుకే ఈ దేవుని కార్యం. కానీ ఈ దినాల్లో ఎక్కడ చూసినా చూడండి, కోర్టులో చూడండి, ఎక్కడ చూడండి గొడవలు, అల్లర్లు, భార్య భర్తలు విడిపోవటం, ఎడబాటం, ఆ రకం ఇవన్నీ సైతం చేసే పనులని తెలుసుకుని అమ్మలారా, అక్కలు, లేక అయ్యలారా, అన్నలారా, తండ్రులారా, దయచేసి పంతాలు పట్టింపులు పోమకండి. భార్యాభర్తలకు ఉండే బంధం ఎంతో పవిత్రం, ఎంతో పరిశుద్ధం. చూడండి, విస్తారమైన దొంగ సొమ్ము, విస్తారమైన దొంగ సొమ్ము దోచుకుని వాడికంటే నీతితో కష్టపడి ఒక రొట్టె ముక్క తినేటువంటి వాడికి, కొన్ని కోట్ల దొంగతనం దోచుకున్న వాడికి ఎంత తేడా ఉందో ఆలోచన చేయండి. కోట్ల రూపాయలు దొంగతనం చేసి తినేటువంటి వాడికి, అలాగే రోజు కూలి పని చేసి ఆ వచ్చిన దాన్ని అంతా తింటాడే, వీళ్ళిద్దరిని క్లారిఫై చేయండి. భార్యాభర్తల బంధం ఎలాంటిదంటే, ఈ కూలితోనే వచ్చిన జీతంతోనే వచ్చిన కష్టార్జితంతోనే తృప్తి పడతాడే, అతనికి ఉన్నంత ఆనందం, తృప్తి, సంతోషం ఇంకెక్కడ ఉండదు. కోట్ల రూపాయలు దోసుకుంటాడే దొంగతనం, వాడి దగ్గర అన్ని కోట్లు ఉన్నా కానీ ఆ దొంగతనం సొమ్ముతో తింటున్నా కానీ వాడికి అసలు నెమ్మదే ఉండదు, సమాధానమే ఉండదు, సంతోషం ఉండదు. పైపెచ్చి ఏదో ఒక రోజున అటు జరుగుతూ భయమే, ఏదో దొరుకుతాం. దొంగ పని చేసేవాడు దొరకకుండా ఉండరు, దొరుకుతారు. దొరికినప్పుడు ఎలా ఉంటుందో తెలుసు. కానుక భార్యాభర్తల బంధం ఎలాంటిదంటే ఎంతో సంతృప్తికరమైంది. ఈ 5 అనుభవాలు మీలో ఉంటే మీకు ఎదురు లేదు. దేవుడు మీ మధ్యే ఉంటాడు, దీవిస్తాడు. సాతాను మాటలకు, సైతాను మాటలకు లోపడకుండా, మోసగించేవారి మాటలకు లోపడకుండా భార్యాభర్తల బంధాన్ని కాపాడుకోండి, బలపరుచుకోండి, అభివృద్ధి పొందండి, ఆశీర్వదించబడండి. దేవుడు మీ అందరినీ బహుగా దీవించునుగాక. మీ భార్యాభర్తల సమస్యలు ఏమైనా ఉన్నాయా? దైవికంగా వాక్యానుసారంగా మీకేం పరిష్కారం కావాలా? నేను తప్పకుండా మీకు పరిష్కారం చేస్తాను. సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ ప్రార్థన చేస్తా. ఫోన్ చేయండి నాకు. God bless you all. Praise Lord.